ఈ విజయమ్మను రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరు మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దుబిడ్డ షరణమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాను మీ విజయమను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు ఏ విధంగా అక్కును చేర్చుకున్నారు ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవల్లో మీకు అందరినీ అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మినమ్మ పార్లమెంటు కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఇవ్వమని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం